దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
అందరికీ ప్రైజ్ the lord. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి యొక్క నామంలో మీరంతా బాగున్నారు, ప్రభులో సాగుతున్నారని మీ కొరకు ప్రార్థన చేస్తూ విశ్వసిస్తూ మీ యొక్క మేలు కొరకై ప్రతి ఒక్క ఆత్మీయ జీవితంలో నడిపింపు కొరకై ప్రభువారు ప్రతిరోజు మనతో మాట్లాడేవారుగా ఉంటున్నారు. ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం మనం చూసినట్లయితే యెషయా గ్రంథము అరవై అధ్యాయం రెండో వచనంలో రెండో భాగంగా క్యాలెండర్లో ఉంటుంది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అని చెప్పబడుతుంది. పూర్తి ఒక వాక్య భాగం మనం చదివినట్లయితే, చూడుము, భూమిని చీకటి కమ్మి ఉన్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని దేవుడు చెప్తున్నాడు. మన జీవితంలో మరి ప్రభువారు ఎంతో కృప చూపుతూ నడిపించేవారుగా ఉంటారు ప్రియులారా. ఆయన లేకపోతే మన జీవితం ఏమీ లేదు. మన జీవితంలో ఆయన వెలుగు ఎంతో అవసరంగా ఉంటుంది. చీకటి భూమిని కమ్మి ఉంది, కటిక చీకటి మనుషుల మీద ఉంది అని మనం చూస్తాం. ఆది కాండంలోనే మనం చూసినట్లయితే ఆది కాండంలో మొదటి అధ్యాయంలోనే మొదటి భాగంలోనే ప్రియులారా దే ఈ యొక్క చీకటి గురించి ఈ రీతిగా రాయబడింది. ఒకసారి మనం అక్కడ చూస్తే ఆది యందు, ఆది కాండం ఒకటి ఒకటిలో ఆది యందు దేవుడు భూమాకాశమును సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైలా అల్లాడుచుండెను. చూసారా, భూమి నిరాకారం శూన్యంగా ఉంది, చీకటి దాని మీద జలం మీద ఉంది, దేవుని ఆత్మ కూడా అక్కడ అల్లాడుచుంది లేక సంచరించున్నది అని మనం చూస్తాం.
ఎక్కడ చీకటి ఉందో ఇక్కడ దేవుని వెలుగు, దేవుని ఆత్మ సంచరిస్తూ వచ్చింది. భూమి మీద చీకటి, మనుషుల మీద ఘోరమైన చీకటి, కటిక చీకటి. అందుకే దేవుడు ఈ లోకంలో వెలుగుగా వచ్చారు యేసు ప్రభు. ఎలాంటి వెలుగు? జీవం ఇచ్చే వెలుగు అని ప్రభు సెలవిచ్చారు. ఆయన వెలుగులో జీవం ఉంది. ఆయన జీవితంలో జీవముగా వచ్చినారు. లోకంలో ఎక్కడ చూసినా చీకటి అనేది పాపము మనం చూస్తుంటాం. ప్రతిరోజు పాపము లేనిది లోకంలో ఏమి కనబడదు. అడుగు అడుగున మనం పాపం కనబడుతుంది. మరి కటి కటిక చీకటి మనుషుల్లో కనబడుతుంది. ఏంటిది? గుడ్డితనం, ఆత్మీయమైన గుడ్డితనం, దేవుని ఎరగన ఒక మనస్సు, దేవుని తెలియని ఒక జీవితాలు. ఎంతో ఘోరంగా వారు తమ జీవితాన్ని జీవిస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఎట్లా ఆదికాండంలో చీకటి కమ్మి ఉంటుందో, నీ జీవితంలో చీకటి నలువైపు నుండి నిన్ను కమ్మి కప్పి ఉన్నప్పుడు దేవుడు వెలుగుగా నీ జీవితంలో, నీ హృదయంలో క్రీస్తు వారు సువార్తగా వచ్చి నీ జీవితాన్ని మార్చినారు, నీ గుడ్డితనాన్ని తీసినారు. అందుకే వాక్యంలో చూస్తాం ప్రియులారా, ఇహలోక దేవత ఏం చేసింది? ప్రతి ఒక్క మనుషులి మనస్సు, జీవితం గుడ్డిగా చీకటిలో పెట్టేసింది. అలాంటి జీవితాల్లో క్రీస్తు వారి సువార్త, జీవమిచ్చే సువార్త, వెలుగునిచ్చే సువార్త నీ జీవితంలో వచ్చింది. ఆయన ద్వారా మన జీవితంలో చీకటి అనేది మాయమైపోయింది. అందుకే యోహాను సువార్తలో చెప్తారు మూడో అధ్యాయంలో ఏమని? లోకానికి వెలుగు వచ్చెను. లోకానికి ఏమైంది? వెలుగు వచ్చింది వచ్చింది. అయినా చాలామంది ఇంకా చీకటిలోనే ఉన్నారంట. ఎందుకని? చీకటిలో వాళ్ళు ప్రేమిస్తున్నారు, చీకటిని వాళ్ళు చూస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు కృత్యాలు లేక వారి పనిలో ఎలాంటివి ఉన్నాయంటే మనం మూడు ఇరవైలో చూస్తాం ప్రియులారు.
దుష్కార్యము చేయువాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడుకున్నట్లు వెలుగునొద్దకు రాడు అని చెప్పబడుతుంది. అందుకే పంతొమ్మిదిలో చూస్తాము, ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమించక చీకటిని ప్రేమించిరి. లోకంలో అనేకులు ఉన్నారు, చీకటినే ప్రేమించేవారు ఉన్నారు. వాళ్ళ మీద చీకటి ఉంది, నీ చుట్టూ చీకటి ఉంది, కటిక చీకటి ఉంది. అయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి వెలుగుగా నీ జీవితంలో వచ్చినాడు. మనమంతా చీకటిని ప్రేమించిన వారము, దాంట్లో ఇష్ట ఉండడానికి ఇష్టపడిన వారు. ప్రభు మహాకృపచేత మన జీవితంలో వచ్చి మన జీవితాన్ని వెలుగుగా మార్చినారు, గొప్ప జీవంగా మార్చినారు. ఆయన ద్వారా మన జీవితాలు బాగుపడ్డాయి, మన జీవితాలు మార్చబడ్డాయి. ఇంకా నిరాశ అనే నిరాశ అనే చీకటి నీ జీవితంలో ఉందా? ఏదో ఒక బాధ దేవుని మీద, దేవుని కార్యాల మీద ఉందా? నిరాశతో నిష్ప్రయోజనంగా జీవితం జీవిస్తూ ఏంటి నా జీవితం అని ఉందా? జ్ఞాపకం చేసుకోండి, వెలుగు నీ జీవితంలో వచ్చింది. అందుకే యెషయాలో మనము అరవై అధ్యాయం మొదటి వచనం ఏం చూస్తాం ప్రియులారా? ఎంతో మంచి ఆదరణ ఇచ్చే వాగ్దానం మనం చూస్తాం కదా. దేవుని వాక్యం ఏం చెప్పబడుతుంది అక్కడ? ఏమంటుంది? నీకు వెలుగు వచ్చిన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఎంత మంచి చూసి, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. వెలుగు వచ్చింది కనుక లెమ్ము తెర తేజరిల్లుము. ఎందుకు ఇంకా నిరాశలో, ఎందుకు ఇంకా బాధలు, ఎందుకు ఇంకా ఒక పనికి మాలిన వ్యర్థమైన ఆలోచనలతో నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? చాలామంది ఏదో ఒక ఆలోచనలు, ఏదో ఒక బాధలు, బాధ అనే చీకట్లో తమ జీవితంలో ఎంతో నిరాశలో ఉంటారు. ప్రభువాక్యం అంటుంది, వెలుగు నీకు వచ్చింది, ఎందుకు ఇంకా అక్కడున్నావు? లే, తేజరిల్లుము, యెహోవా మహిమ నీకు వచ్చింది.
ఇజ్రాయెల్ ప్రజలు చీకటి అనే భయంకరమైన జీవితంలో ఉన్నారు. ఐగుప్తు దేశము దేవుడు శిక్షిస్తున్నప్పుడు కటిక చీకటితో ఐగుప్తు దేశం నిండిపోయింది. అయితే ఇజ్రాయెల్ ప్రజలు నివసించే స్థానంలో, ప్రదేశంలో వెలుగుండింది. అందుకే వారి జీవితం అంతా దేవుని మహిమ చూస్తారు చూశారు. వాళ్ళు ఐగుప్తును విడుదల పొంది వస్తూ ఉంటే అరణ్యంలో దేవుడు వారికి మహిమగా ఉన్నాడు. మహిమ ప్రత్యక్ష గుడారంలో వారికి కనబడుతూ వచ్చింది. ఎంత మంచి భాగ్యం, ఎంత అద్భుతమైన భాగ్యకరమైన జీవితం వాళ్ళది. అందుకే నీ జీవితంలో, నా జీవితంలో ప్రభువైన క్రీస్తు వారు వెలుగుగా వచ్చినారు. ఆయన దేవుని మహిమగా మనతో ఉన్నారు, మా జీవితంలో ఉన్నారు. అలాంటిది పోగొట్టుకునేది దేవునికి ఇష్టం లేదు. ఇంకా నిరాశ అనే ఏదో మూర్ఖతనం అనే గుడ్డితనంలో చీకట్లో ఉండడానికి దేవునికి ఇష్టం లేదు. అందుకు లెమ్ము, తేజరిల్లుము, వెలుగు నీకొచ్చింది, యెహోవా మహిమ నీకు ప్రకటింపు చేయింది అని ప్రభు వాక్యము నీకు ఉత్తేజనం చేస్తుంది, ప్రోత్సహిస్తుంది. అలాంటి జీవితంతో ముందుకు సాగమని, పరిగెత్తమని ప్రభుతో నీకు వేడుకుంటూ చెప్తూ, నీకు ప్రోత్సాహపరుస్తూ నీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రేమన్న తండ్రి, బిడ్డలు అనేకులు ఇంకా నిరాశ అనే, సమస్య అనే, బాధ అనే, అనేకమైన ఆలోచన అనే చీకట్లో ఉన్నారు. వారిని లేపండి. వారి మీద వెలుగొచ్చింది, వారి జీవితం వెలుగొచ్చింది. వాళ్ళు లోకానికి వెలుగుగా ప్రకాశింపచేయడానికి సాయం చేయండి. నీవు లోకానికి వెలుగు అని చెప్పినారు ప్రభు. అనేకులు ఆ వెలుగు చూపెట్టుకోక దాన్ని దాచి ఎంతో సమస్యలు ఉన్నారు. వారు అలాంటి వారిని జ్ఞాపకం చేసుకొని కృప చూపించండి. గొప్ప మహిమ వారు మీ కొరకు మీ నామంలో కనుగొని ముందుకు సాగడానికి సాయం చేయమని, ప్రతి ఒక్క సమస్య, బాధ, వేదన నుండి తప్పించమని క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.